కూటమి అధికారంలో తెలుగు తమ్ముళ్లు బరితెగించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారు. వైఎస్ఆర్ జిల్లా బద్వేల్ మండలం బైనపల్లి గ్రామంలో నిన్న అర్ధరాత్రి వైఎస్ఆర్సీపీ వాలంటరీ విభాగ జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేశారు. చెరువుగట్టు స్థలంలో ఇంటిని నిర్మించాలని అధికారులు ఆరోపించడంతో ఇళ్లు ఖాళీ చేసేందుకు కొంత సమయం ఇవ్వమని శ్రీకాంత్ రెడ్డి కోరారు. ఇదే విషయంపై ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి ఫోన్ చేసి అధికారులను రిక్వెస్ట్ చేసినా ఫలితం లేకుండా పోయింది. ఎట్టకేలకు భారీ బందోబస్తు మధ్య శ్రీకాంత్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేశారు అధికారులు. బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నితీష్ కుమార్ రెడ్డి కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ దారుణానికి పాల్పడ్డారన్నారు శ్రీకాంత్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ నాయకులు చేసే అరాచకాలను ఇకపై బహిరంగంగా వెలుగులోకి తెస్తానన్నారు.
ఇది ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు కక్ష సాధింపు చర్య కింద చేశారు. టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఎలక్షన్కు ముందు తెలుగుదేశం లేక రమ్మని మమ్మల్ని చాలా ప్రెజర్ చేశారు. మేమైతే రాము, ఖచ్చితంగా మేము జగనన్నమ్మటే ఉంటామని చెప్పేసి చెప్పినాం కరాఖండిగా. అయితే అది మనసులో పెట్టుకున్న వాళ్ళు ఎలక్షన్ జరిగిన రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ఏదో విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూశారు. కానీ ఇంత స్థాయిలో ఈ స్థాయిలో మా మీద ఇంత కక్ష పెంచుకున్నారని చెప్పేసి మేము కల్లా కూడా అనుకోలేదు. ఎన్ని ఇల్లులు ఉన్నాయి? ఒక్క నిమిషం మొత్తం చేయండి. ఎన్ని ఇల్లులు ఉన్నాయి? అన్ని ఇల్లు సర్వే నెంబర్ రిపోర్ట్ తెలీదు.
తీసుకొచ్చి నేను ఇచ్చిన రిప్రజెంటేషన్, నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన గుర్తులేదా మీకు?